ముఖ్యమంత్రి గారు, మరి నిన్న కేజీహెచ్లో సుమారు పన్నెండు గంటల పాటు విద్యుత్ సరఫరా అంతరాయం కలిగితే మీ టెక్నాలజీ ఎక్కడికి పోయింది? మీ టెక్నాలజీని ఏ కాకులు ఎత్తుకెళ్ళాయి? అటువంటి పరిస్థితుల్లో కనీసం ఆ కేజీహెచ్ అనేది ఎక్కడుంది? కలెక్టర్ ఆఫీస్కి ఎదురుగా ఉంది. కనీసం కలెక్టర్ ఎందుకు స్పందించలేదు? సరే, ఉదయం పన్నెండు గంటలకు కరెంటు పోతే ఏదైనా రివ్యూ మీటింగ్లో ఉండొచ్చు, ఒక గంటకో రెండు గంటలకో కలెక్టర్ రావచ్చు. కానీ ఈ యొక్క యంత్రాంగానికి, ఈ యొక్క అధికారులకి కూడా పేద ప్రజల ప్రాణాలంటే లెక్కలేదు. ఎందుకు ఈ లెక్కలేనితనం, ఎందుకు ఈ నిర్లక్ష్యం అంటే పాలకుల్లో సీరియస్నెస్ ఉంటే అధికారుల్లో సీరియస్నెస్ ఉంటుంది. పాలకులు సీరియస్నెస్ లేదు కాబట్టి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వ పెద్దలకి పేద ప్రజల ప్రాణాలన్నా ఆరోగ్యం అన్నా లెక్క లేదు కాబట్టి, పేద ప్రజల మీద చులకన భావంతో వాళ్ళు ఉన్నారు కాబట్టి అధికారులు కూడా ఎవరూ స్పందించలేదు. సరే, పన్నెండు గంటలకు రాలేదు, ఒంటి గంట లేదు, ఐదుకు లేదు, కనీసం ఆరు గంటల కన్నా జిల్లా కలెక్టర్ ఎదురుగా ఉన్నటువంటి కేజీహెచ్కి ఎందుకు రాలేదు? సరే, జిల్లా కలెక్టర్ గారు రాలేదు. Where is the joint collector? Where is R D O? Where is M R O? కనీసం ఒక్క అధికారినైనా అక్కడ ఉన్నటువంటి సమస్య ఏంటి, పడుతున్నటువంటి ఇబ్బందులు ఏంటి, దానికి చేయాల్సినటువంటి చర్యలు ఏంటి, మానిటర్ చేయడానికి, పర్యవేక్షణ చేయడానికి ఒక్క అధికారిని అంటే ఒక్క అధికారిని ప్రభుత్వం నియమించిందా అని నేను అడుగుతున్నా. కనీసం అక్కడ ఉన్నటువంటి రోగులు ఏ విధమైన ఇబ్బందులు పడుతున్నారు, ఎవరు పట్టించుకున్నారు? కనీసం నిన్న కేజీహెచ్ సూపరింటెండెంట్ వాణి గారు, ఆవిడ మంచి వైద్యురాలుగా పేరుంది, కానీ ఆవిడ కూడా నిన్న విశాఖపట్నం లేరు. నిన్న సాయంకాలం రాత్రి సమయానికి ఆవిడ విశాఖపట్నం ఎయిర్ ఇండియా ఫ్లైట్ నుండి చేరుకోవడం జరిగింది. వచ్చినటువంటి కేజీహెచ్ సూపరింటెండెంట్ గారు అంతరాయం కలిగిన కేబుల్స్ దగ్గరికి ఆవిడే వెళ్ళాలి, టార్చ్ లైట్లు పట్టుకున్నటువంటి సిబ్బంది దగ్గరికి ఆవిడే వెళ్ళాలి, రోగులకు ఆవిడే సమాధానం చెప్పాలి, కరెంట్ ఎప్పుడు వస్తుందో తెలీదు. మరి మిగతా అధికారులు యంత్రాంగం అంతా ఏం చేస్తున్నారు? ఏసీ గదుల్లో కూర్చుని కబుర్లు చెప్పుకోవడానిక మీరంతా ఉన్నదని అడుగుతున్నా. ఈ యొక్క ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం వల్ల నిన్న సరే అంతరాయం కలిగింది. అంతరాయం కలిగిన తర్వాత ఒక ఐదు జనరేటర్లు ఏవో ఉన్నాయని చెప్పి ఐసీయూలో, ఐఆర్సీయూలో, ఎన్ఐసీయూలో, సిఎస్ఆర్ అండ్ ఎమర్జెన్సీ వార్డ్స్లో పెట్టారు. అంతవరకు బాగానే ఉంది. మరి what about gynaec ward? పిల్లల వార్డు పరిస్థితి ఏంటి? ఎముకల వార్డు పరిస్థితి ఏంటి? రాజేంద్ర ప్రసాద్ వార్డు పరిస్థితి ఏంటి? భవనగర్ వార్డు పరిస్థితి ఏంటి? ఇక్కడ ఉన్నటువంటి రోగులందరూ ఏమవ్వాలి? చావాలా బతకాలా అన్నటువంటి ఇబ్బందుల గురించి ఆలోచించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద లేదా అని నేను అడుగుతున్నా. నేను అడుగుతున్నా, ఒక ఐదు జనరేటర్లు ఎక్స్ట్రా పెడితే అయిపోయేది కదా. ఒక జనరేటర్కు ఉన్నటువంటి అద్దె ఎంత ఉంటుంది రోజుకి? ఇరవై వేల రూపాయలు ఉంటుంది. ఐదు జనరేటర్లు పెడితే మహా అయితే లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. అత్యవసర పరిస్థితుల్లో అంత పెద్ద ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రజా వైద్యం కోసం అత్యవసరంగా లక్ష రూపాయలు కూడా ఖర్చు పెట్టలేనటువంటి దయనీయ స్థితిలో ఈ ప్రభుత్వం ఉందా అని నేను అడుగుతున్నా. ఏమండి, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, లేదా నారా లోకేష్ గారు, మీరందరూ కూడా గంటల వ్యవధిలో విశాఖపట్నం హెలికాప్టర్లో చెక్కలు కొడతారే మొన్నంతా వచ్చి మీ కార్యక్రమాలకి. మరి గంటల వ్యవధి దాటి పది గంటలు దాటి సుమారు పన్నెండు గంటల పాటు లేకపోతే జనరేటర్లు కూడా అందించలేనటువంటి చేతగాని దద్దమ్మ ప్రభుత్వాన్ని మీరు నడుపుతున్నారా నేను అడుగుతున్నా. ఈ యొక్క ప్రభుత్వాన్ని అడుగుతున్నా, మీరు ప్రజలను పాలించడానికి వచ్చారా లేదా ప్రజలకు పాడి కట్టడానికి వచ్చారా? పీపీపీ.